నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో 1,42,00,000 రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, భవనాలను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. రావులపాలెం మండలంలోని పలు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో భాగంగా ప్రజలు ఇబ్బందులు తొలగించడానికి సుమారు 1,42,00,000 రూపాయల పంచాయతీరాజ్ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులతో సీసీ రోడ్, డ్రైన్లు, స్కూళ్లు, భవనాలు ప్రారంభించామని ఆయన చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గత ప్రభుత్వంలో సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉండి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న అనేక అభివృద్ధి పనులు, మౌలిక వసతులు, గ్రామాలలో పల్లె పండుగ, ఎన్ఆర్ఈజీఎస్ 15 ఆర్థిక సంఘం పంచాయతీ నిధులతో సీసీ రోడ్లు, డ్రైన్స్ నిర్మిస్తున్నామని బండారు తెలిపారు. ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వేల కిలోమీటర్లు సీసీ, బీటీ రోడ్లు గ్రామీణ ప్రాంతాలలో వేయటం జరిగిందని బండారు అన్నారు.
ఈ రోజున రావులపాలెం మండలంలో రావులపాలెం, రావులపాడు, లక్ష్మీపోలవరం గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పనలో భాగంగా ప్రధానికానికి ఇబ్బందులు తొలగించడానికి సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఈ రోజున ప్రారంభించడం జరుగుతూ ఉంది. రావులపాలెంలో 83 లక్షల రూపాయలతోటి 6 సిమెంట్ రోడ్లు నేడు ప్రారంభించడం జరిగింది. రావులపాడులో 21 లక్షల రూపాయలతోటి స్కూల్ భవనం, బ్రిడ్జి మరమ్మతులు చేయడం జరిగింది. లక్ష్మీపోలవరంలో 37 లక్షల రూపాయలతోటి అక్కడ కాలనీల్లో సిమెంట్ రోడ్లు ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. అనేక గ్రామాల్లో అనేక కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి పల్లె పండగ పేరుతో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా 15- గ్రామ పంచాయతీ నిధుల ద్వారా అనేక పనులు ఏనాటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి ఇబ్బందులు పాలవుతున్నటువంటి ప్రజలు కావాలని కోరుకుంటున్నటువంటి అనేక పనులు పూర్తి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రంలో వేలాది కిలోమీటర్లు బీటీ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈనాడు 1,42,00,000 రూపాయల పనులు రావులపాలెం మండలంలో నేడు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. రావులపాలెం చాలా పెద్ద మేజర్ పంచాయతీ, దీనికి తగ్గట్టుగా మౌలిక వసతులు కల్పించుకోవాల్సిన అవసరం ఉన్నది. రావులపాలెం సెంటర్లో ఇంకా దాన్ని తీర్చిదిద్దడం కోసం కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ వారు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, జడ్పీటీసీ గారు, ఇంకా గ్రామ పెద్దలు, ఎన్డీఏ కూటమి నేతలు, అధికారులు అందరూ కలిసికట్టుగా రావులపాలెం యొక్క, ఎందుకంటే నేషనల్ హైవే ఉన్నటువంటి ఒక మంచి గ్రామం మనకి రావులపాలెం. దానికి తగ్గ జనాభా కూడా ఇక్కడ ఉంది. దానికి తగ్గ అభివృద్ధి కూడా శరవేగంగా ఈ గ్రామంలో అనేక రకాలుగా హాస్పిటల్స్ కానీ, విద్యాలయాలు కానీ, పరిశ్రమలు కానీ, వ్యాపార వర్గాల వారు కానీ అనేక విధాలుగా వాణిజ్యపరంగా అభివృద్ధి చెందుతున్న గ్రామం రావులపాలెం గ్రామం. దానికి తగ్గట్టుగా ఈనాటికి ట్రాఫిక్ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. వాటన్నిటి కూడా పరిష్కారం చేయడం కోసం, ట్రాఫిక్ సమస్యను నిర్మూలించడం కోసం, అదే లైటింగ్ కార్యక్రమాలు కూడా అభివృద్ధి పరచడం కోసం గ్రామంలో ఉన్న కళా వెంకట్రావు గారి సెంటర్ అని మనం అనుకుంటా ఉంటాం. ఆ సెంటర్ని చాలా చక్కగా కొంచెం సుందరంగా అందంగా తీర్చిదిద్దడం కోసం కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలనేది అందరం కూడా కలిసికట్టుగా గ్రామ పంచాయతీ కానీ మేమందరం కూడా కలిసికట్టుగా ఆలోచనలు చేస్తూ ఉన్నాం. వాటిని కూడా త్వరితగతిన మొదలు పెట్టాలని అధికారులు కూడా కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి వైపు అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతామని ఈనాటి నుంచో ప్రజలు ఎదురు ఇక్కడ ప్రధానమైన, ఇప్పుడు మనం ఉన్న కాడి నుంచి ఒక ప్రధానమైన డ్రైన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈ కాలనీలో ఇంచుమించుగా 1 కోటి రూపాయలు పైపడి ఉంటేనే కానీ నిధులు ఉంటేనే కానీ డ్రైన్ పూర్తి కాదు. ఇలాంటి ప్రధానమైన సమస్య ఉంది. అలాగే మెయిన్ డ్రైన్ కూడా అవుట్లెట్ రావులపాలెంలో ఉన్న చాలా వరకు 70% మురుగు, 80% మురుగు ఆ మెయిన్ డ్రైన్ నుంచి అలాగా వెళ్లాల్సిన అవసరం ఉంది వెదిరేశ్వరం రోడ్డు వైపుగా. అది కూడా డ్రైన్ కూడా దానికి ఎస్టిమేట్లు తయారు చేయించి దాన్ని కూడా మంజూరు చేయించుకుని పూర్తి చేసుకుంటేనే కానీ గ్రామంలో ఉన్న మురుగు సమస్య కూడా పరిష్కారం దొరకదు. వీటన్నిటి మీద దృష్టి సారించడం జరుగుతుందని ఈనాడు ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన గ్రామ పంచాయతీ వారు, గ్రామ పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.